ఇప్పుడు విజయ్ గారు లబ్ధి ఏం పొందలేదంటారా?
తప్పు జరిగితే కదా భూమన కరుణాకర్ రెడ్డి ఏమన్నారు?
టీడీఆర్ బాండ్ల నుంచి ఎవరు ఏమి లబ్ధి పొందలేదా?
తప్పు జరగలేదు కాదు కాదు భూమన
విజయ్ గారు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? సరే, TDP నేతలు అంటున్నారు మా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి, ఆరు నెలల్లో దోషులు ఎవరో తేలుస్తామని అంటున్నారు. మీ దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయా?
మనం ఆయన చెప్పేది మా నాయకుడే చెప్తున్నాడు కదా కరుణాకర్ రెడ్డి గారు, విచారణ ఏ విచారణకైనా సిద్ధం అని అంటున్నాడు కదా.
టీడీఆర్ బాండ్స్ లో ఎటువంటి మోసం జరిగింది? విజయ్ గారు విజయ్ గారు నేను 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 మిమ్మల్ని అడగట్లేదు, మీరు ఆన్సర్ చేసేశారు. నేను మిమ్మల్ని అడగట్లేదు. విజయ్ గారు దీనికి ఆన్సర్ చేయండి. మీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయి?
మేడం
వాళ్ళకి చూపిస్తారా మీరు?
మేడం వారికి కాదు, చట్టానికి
ఒక్కటి చూపి మనం ఒక్క
చూపించండి చూపించండి
చూపిస్తాం, కోర్టులకు చూపిస్తాం. నేరం నేరం చేసినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ అధికారులు నేరం చేసినటువంటి ప్రతి అవినీతి పరుడు కూడా చట్టం ముందు నిలబెడతాం. ఆ సాక్ష్యాధారాలను కోర్టుకు అప్పచెప్తాం. వారిని దోషులుగా శిక్ష పట్టడానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు చేస్తాం. ఇక్కడ ప్రధానంగా చిన్నపరెడ్డి గారు అసలు విషయాన్ని పక్కన పెట్టి మీ ప్రభుత్వ హయాంలో అవినీతి జరిగిందని కరుణాకర్ రెడ్డి గారు చెప్తున్నారు. దాని గురించి మీరు ఏం చెప్తారు? మీ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తారా?
మేడం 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 ఇప్పుడు చూడండి మేడం,
ఎవరు ప్రశ్నిస్తారు? సజ్జల గారిని ప్రశ్నిస్తారా? సాయిరెడ్డి గారిని ఎవరు ప్రశ్నిస్తారో
చెప్పండి చెప్పండి.
అవినీతి జరిగినాదని చెప్పారా మేడం?
చెప్పండి. తప్పు చేశామని ఒప్పుకుంటున్నాడు, అది వదిలేసి తునాలు గురించి ఇంకోటి ఇంకోటి అది కాదు కదా.
అవినీతి జరిగినాదని చెప్పారా కరుణాకర్ రెడ్డి గారు? నాకు ఆ ఒక్క మాట చెప్పండి మేడం, మీరు నాకు చాలు.
ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటి?
అవినీతి అనకొండ, అవినీతి అనకొండ అన్నారు కదా, అవినీతి అనకొండ అనేది అవినీతి కాదా?
వాస్తవం ఒక్క ఒక్క వాస్తవం చెప్పండి మేడం.
అది అవినీతి అనకొండ ఎవరు?
అవినీతి అనకుండా అవినీతి జరగకుండా చూశానన్నాడు ఆయన.
ఓకే.
అవినీతి జరగకుండా చూస్తే
లక్షన్నర చీర ఎట్లా కట్టారు? లక్షన్నర చీర యాభై లక్షల రూపాయలు విగ్గు.
కిరణ నువ్వు నవ్వుతా మాట్లాడుకుంటా ఏదో బురదేస్తున్నానని నీ అంతర్మదనానికి నీకు తెలుసు,
ఏం మాట్లాడండి ఆ మాటలు? అవి తప్పు కదా? అవినీతి జరగకుండానే రోజుకి లక్షన్నర చీర యాభై లక్షల రూపాయలు విగ్గు పెట్టారా?
నీ అంతర్మదనానికి తెలుసు, మేడం గారికి తెలుసు. ఆయన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో వాస్తవం ఏమీ లేదనేది మీ అందరికీ తెలుసు, ప్రేక్షకులకు కూడా తెలుసు.
ఏం మాట్లాడుతా ఉన్నారు? స్పష్టంగా ఒప్పుకున్నారు, అన్యాయం జరిగింది, నేరాలు జరిగినాయి, అవినీతి జరిగింది వైఎస్ఆర్ Congress పార్టీ పరిపాలన అర్థమైపోయిందండి.
జరగలేదు బాబు, మేడం గారు చూడు నవ్వుతా ఉంది, జరగలేదని ఆమెకు కూడా తెలుసు కదా.
వీళ్ళకి ఇక అవకాశం లేక ఏంటేంటో మాట్లాడుతా ఉన్నారు. స్పష్టంగా కరుణాకర్ రెడ్డి గారు ఫ్రస్ట్రేషన్ లో నుంచి వచ్చినటువంటి మాటలు. ఆయన టీడీఆర్ కి సంబంధించిన బాండ్లకు సంబంధించిన దాంట్లో అడ్డంగా దొరికిపోయారు.
ఏం లేదు.
అది శ్రీలక్ష్మి గారు ఏమైనా లీక్ చేశారేమో అనేటువంటి భయంతో ఈ రోజు నా మాటలు మాట్లాడారు. అది లీక్ చేశారా లేదా అనేటువంటి కన్ఫర్మేషన్ లేకుండా ఒకవేళ శ్రీలక్ష్మి గారు ఏమన్నా అరే రే ఇగో టీడీఆర్ గురించి మాట్లాడుతా ఉన్నారంటే నేను చేసినటువంటి అప్పుడు నేరాన్ని ఆమె ఏమన్నా బయట పెట్టిందా, నేను చాలా సీక్రెట్ గా ఎవరికి తెలియకుండా చేశా కదా, ఇది తెలిసింది ఒక్కరికే శ్రీలక్ష్మి గారికి, ఆమె ఏమన్నా వీళ్ళకి ఉప్పు అందించిందా అనేటువంటి భయంలో మాట్లాడారు తప్ప నేరం చేయలేదని కాదు.
శ్రీలక్ష్మణ్ పేరు ఎక్కడా తీలే కదా విజయ్ గారు, మీరు అలాగే మాట్లాడతారు.
ఎవరు
ఒకవేళ నారాయణ గారు ఏమన్నారు?
విజయ్ గారు పేరు ఎక్కడైనా తీసారా? ఓకే, చిన్నపరెడ్డి గారు
తిరుపతిలో అసలు ఏమీ చెప్పలేదు, ఏదో తణుక్కాడ
ఏం మాట్లాడతాం మేడం?
అడిగినట్టు పేరు
జరిగిందేమో
ఎవరు
తీసారా?
అనుకుంటున్నాము అని చెప్పేసి మాట్లాడుతుంటే, స్వయానా మంత్రి గారు ఉంటే స్వయానా మంత్రి గారు తిరుపతిలో ఏం జరగలేదు, తణుకులో జరిగినదని మాకున్న సమాచారం ఆరు నెలల్లో మొత్తం బట్టబయలు అవుతుందని అన్నాడు.
మాట్లాడినా రెడ్డి గారే మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడినా ఆయనే, నేను మాట్లాడినా ఆయనే, మా సోదరుడు మాట్లాడినా ఆయనే. కంప్లీట్ డిబేట్ లో ఎవరు మాట్లాడ స్వేచ్ఛ ఇవ్వట్లేదు.
ఈవెన్ మీ మంత్రి గారు కూడా జరగలేదని ఒప్పుకుంటున్నాడు కా కిరణ్. మీ మంత్రి గారు ప్రెస్ మీట్ లో కూడా అదే కదా చెబుతుంది, తిరుపతిలో జరగలేదని అంటున్నాడు ఆయన.
సరే సరే ఓకే వంశీ గారు,
తునిలో జరిగినంత అక్కడ జరిగినంత భారీ స్థాయిలో కాదు, ఇక్కడ కూడా జరిగింది.
సరే సరే విజయ్ గారు, ఓకే ఓకే వంశీ గారు వంశీ గారు
ఎంత స్థాయిలో జరిగింది అనేటువంటి దానిపైన సార్ ప్రభుత్వానికి సంబంధించిన ప్రజల సొమ్ము ఒక్క రూపాయి దొంగతనం చేసినా
తిరుపతి లడ్డు గురించి జంతు గోవు మాంసాలు ఎంత ఉన్నాయన్న దాంట్లో
మేడం, ఇప్పుడు ఇప్పుడు
దొంగతనం చేసినా
ఎంత నిజం
ఎవరు
దొంగతనమే,
ఉందో,
కాదన్నా
మీరే తప్పించుకుంటామంటే
టీడీఆర్లు
ఆంధ్రప్రదేశ్
కుదరదు.
దొరుకుతున్నాయన్న దాంట్లో కూడా
రాష్ట్రంలో గతంలో
అదే మీకు వంద కోట్లు అంటే చిన్న
ఆ అంతే నిజం
ఏదైతే
అమౌంట్,
ఉంది.
జరిగినాయో, వివిధ శాఖల్లో ఏవైతే కుంభకోణాలు జరిగినాయో
మీకు మీకు వంద కోట్లు అంటే చాలా చిన్న అమౌంట్, కానీ ప్రభుత్వానికి
వంశీ గారు ఒక నిమిషం
శాఖల్లో
సంబంధించిన ప్రజా సొమ్ము
ఒక నిమిషం
కుంభకోణాలన్నీ కూడా విచారణ జరుగుతాయి.
వంద రూపాయలు కూడా శిక్షార్హులే.
ప్రతి దాని మీద విచారణ జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి వివిధ కుంభకోణాలు ఏదైతే లిక్కర్ కుంభకోణం ఉందో, శాండ్ కుంభకోణం ఉందో, ల్యాండ్ కుంభకోణం ఉందో, ఈ విధంగా వివిధ కుంభకోణాల మీద దర్యాప్తు జరుగుతుంది.
లిక్కర్ కుంభకోణంలో ఏం చేశారు, ఏం చేశారు, తీసుకొచ్చారన్నది కోర్టుకు సమర్పించమంటే పారిపోయినటువంటి అధికారులు పెట్టుకొని లిక్కర్ కుంభకోణంలో ఏదో జరిగిందని అంటారండి.
తదనుగుణంగా ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళందరూ ఇది తెలిసిన విషయమే. ఇప్పుడు లిక్కర్ కుంభకోణం అంటే లిక్కర్ ని మేనేజ్ చేసిన
లిక్కర్ కుంభకోణానికి సంబంధించి కోర్టు ఏం చెప్పింది?
ఉంటది, మున్సిపల్ డిపార్ట్మెంట్ అంటే మున్సిపల్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళే ఉంటది.
మొత్తం రికార్డ్ చేసుకురండి, నోట్ల మీద ఉన్నటువంటి నెంబర్లన్నీ రికార్డ్ చేసుకురమ్మంటే ఇప్పుడే వస్తామని పారిపోయినటువంటి అధికారులు పెట్టుకొని లిక్కర్ కుంభకోణం జరిగిందంటావేంది నువ్వు?
ఇప్పుడు దాంట్లో మళ్ళీ ప్రత్యేకంగా ఇప్పుడు చిన్నపరెడ్డి గారికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే తీసుకొచ్చి చిన్నపరెడ్డి గారికి ఆధారాలు మేము చూపించలేం కదా. మనది ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్న ఒక దీంట్లో మనం కోర్టులకు సబ్మిట్ చేస్తాము, పోలీస్ శాఖ ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత వాళ్ళ ఫైండింగ్స్ వాళ్ళు చెప్తారు, కోర్టు పరిధిలో మనం కేసులు నమోదు చేస్తాం, అక్కడ పోయి మనం ఛాలెంజ్ చేసుకోవాలా.
ఇసుక కుంభకోణానికి సంబంధించి మూడు లక్షల టన్నుల జగన్మోహన్ రెడ్డి గారి కష్టార్జితం అంతా కూడా తీసుకొచ్చి ఆరబెడితే మొత్తం అమ్ముకుని కూడా ఇసుక సంబంధించి మేము దోచుకున్నామంటారే. మట్టి తీసుకొని వచ్చాడా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తలు?
ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర అంటే, ఇప్పుడు చిన్నపరెడ్డి గారు అడిగినట్టు ఒక నలుగురు ఐదుగురు అడుగుతుంటే వాళ్ళకందరూ చూపించుకుంటా పోయేది కాదు కదా.
పంతొమ్మిది క్రిమినల్ కేసులు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారిని మీకు ముఖ్యమంత్రిగా పెట్టుకొని మీ నాయకుడు చేతకాక ఇంకా పదిహేను సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి, ఎందుకంటే నీకు పావలా నాకు పావలా పంచుకోవటం కోసం మాట్లాడేటటువంటి మాటలన్నింటినీ డిబేట్ లో మాట్లాడుకుంటా కూర్చుంటావు నువ్వు.
ఇప్పుడు ఇదంతా వదిలేస్తే ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు ఏమొచ్చిందని టీడీఆర్ బాండ్ల మీద ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఎక్కడ ఏం మాట్లాడినారని టీడీఆర్ బాండ్ల గురించి మాట్లాడి మేమేం చేయలేదు, మా హయాంలో ఉన్న ఒక అధికారిని శాఖని ఆమె అవినీతి అనకుండా ఆమె వందల కోట్లు తిరుపతిలో దోచుకోవాలని ప్రయత్నిస్తే మేమెంతో చిత్తశుద్ధితో మేము వాళ్ళు అడ్డుకున్నామని చెప్పి ఇదంతా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏముంది?
రజియా సుల్తానా, రజియా సుల్తానా చెప్పు. రజియా సుల్తానా అంటే ఏం తప్పేందంటున్నా?
అక్కడ ఏదో ఒకటి వాళ్ళు యాంటిసిపేట్ చేసినారు కాబట్టి ముందస్తు చర్యల్లో భాగంగా రేపు మరుసటి రోజు ఈ అంశం తెరపైకి వస్తది. మనల్ని మనం డిఫెండ్ ఎలా చేసుకోవాలి, ఎలా కాపాడుకోవాలి, ఆత్మరక్షణ ఎలా చేసుకోవాలి అనే దీంట్లో వాళ్ళు ఈ రోజు మాట్లాడిన అంశమే. ఇప్పుడు ప్రతి దానికి ఆధారాలు లేకుండా, పోలీసు విచారణ జరపకుండా, ఆధారాలు లేకుండా కేసులు ఫైల్ చేయరు. ఖచ్చితంగా కేసులు ఫైల్ చేసినంత మాత్రాన మీరు ఛాలెంజ్ చేసుకోవచ్చు, కోర్టులనే ఉన్నాయి, న్యాయస్థానాలు ఎందుకున్నాయి, న్యాయస్థానాల్లో మీరు ఛాలెంజ్ చేయండి, మీరు అవినీతి చేయలేదు, కుంభకోణం చేయలేదు, మరి ఇంకేముంది, గోలే లేదు కదా.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా యాభై ఆరు రోజులు జైల్లో ఉండి ఆయనకు సంబంధించి బెయిల్ పిటిషన్ వచ్చారు కదా, వాస్తవాలే కదా చూపించింది.
ఈ రోజు ఆ అధికారి అని మీరే ఒప్పుకుంటుంటే రేపు ఆ అధికారిని పెట్టారా, ఆ అధికారిని ముసుగులో మీరు చేశారా?
చంద్రబాబు నాయుడు గారు యాభై ఆరు రోజులు జైల్లో ఉండొచ్చింది, వాస్తవాలు చూపించే వరకు.
ఇవన్నీ ఖచ్చితంగా బయటకు రావాల్సిన అంశాలు కదా. ఈ వీటి మీద మనం సాధికారతతో ముందుకు పోవాలి కానీ అనవసరంగా మనం ఏదేదో సబ్జెక్ట్ మాట్లాడుకుంటా పోతే ఈ రోజు ఉపయోగం లేదు.
ఆ డెఫినెట్ గా
దర్యాప్తు చేయనివ్వండి, మీరు తప్పు చేయనప్పుడు మీరు ఎందుకు భయపడాలి? మీరు దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు కదా.
ఎవరు భయపడ్డారు? ఎవరు భయపడ్డారా?
తప్పు చేయనప్పుడు ఆ అధికారిని పేరు తీసుకొచ్చి ఆ అధికారిని ముసుగులో చేసిందని ఇప్పుడు ఆమె మీ ఆ అమ్మ మీకు అత్యంత సన్నిహితురాలు, రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి ఆ అమ్మ మీతో పనిచేసింది సెక్రటరీగా.
ఏం మాట్లాడుతూ ఉన్నావు నువ్వు? ఎవరు భయపడ్డారు? విచారణ చేసుకోండి బాబు అని చెప్పేసి మా నాయకుడు మొత్తుకుంటా ఉంటే విచారణ చేయ చెప్తా ఉన్నాడు.
ఆ తర్వాత ఏరుకోరి ఆ అమ్మని తెచ్చుకున్నారు మీరు రెండు వేల ఇరవైలో కూడా మీ
తప్పేముంది, ఐపీఎస్ అధికారి ఓ ముప్పై ఐదేళ్ల పాటు
రైట్ చిన్నపరెడ్డి
హయాంలో.
పరిపాలన చేస్తా
గారు,
ఇప్పుడు అలాంటి ఒక అధికారిని పేరు ఎత్తినా ఎత్తకపోయినా కూడా ఆ విధంగా ఆయన చెప్తున్నారంటే తప్పు ఎక్కడ
ఉంటారు, రకరకాల పోస్టుల్లో పనిచేస్తా ఉంటారు. మీ మేడం మేడం
రైట్ రైట్ చిన్నపరెడ్డి గారు, ఒక విషయం ఒక విషయం
జరిగినట్టు అంటే.
మేడం
చిన్నపరెడ్డి చెప్పండి.
చెప్పమ్మా.
ఏం లేదంటే ఇప్పుడు ఒక మనం ఒకరిపైన ఆరోపణలు చేసేటప్పుడు ఆధారపూరితమైన సమాచారం ఉంటేనే ఘంటాపదంగా మనం ఒకరిపైన ఆరోపణలు చేయొచ్చు. మీ దగ్గర అలాంటి ఆరోపణలు ఉన్నాయా?
ఎస్,
అంటే అంత ఘంటాపదంగా చెప్పడానికి, అన్ని మాటలు అనడానికి పర్టిక్యులర్ రీజన్స్ కానీ ప్రూఫ్స్ కానీ మీ దగ్గర ఉన్నాయా?
మా ప్రభుత్వంలో జరగలేదు అనేది ఖచ్చితంగా ప్రజలందరికీ తెలుసు, అదే సాక్ష్యం.
ప్రజలే సాక్ష్యమా?
పోనీ మేము చేసామంట అట్లా కాదు, నన్ను అడిగారు కదా, ఇప్పుడు కాదు మిమ్మల్ని చాలా రోజుల నుంచి చూస్తున్నా కానీ నన్ను అడిగారు.